మరి ఇలా చూపించి పెట్టమనంటే కళ్యాణ్ వస్తాడు దీనికి. ఎక్కడున్నా అసలు చేయి పెడతా చూపించి పెట్టమనంటే కళ్యాణ్ కొంచెం చూడొచ్చు, ఇబ్బంది లేదు. ఈరోజు ఎవరిని కూడా దంపతుల్ని ఇందులో పాల్గొనే అవకాశం పైనుంచి చూడటమే తప్ప కూర్చునే అవకాశం లేదు. ఆ విధంగా ఈనాటి చండీ హవనం కార్యక్రమం జరుగుతుంది కాబట్టి భక్తులు ప్రధానంగా కూర్చుని చూడొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ప్రశాంతంగా కూర్చుని అయిన తర్వాత ప్రసాదాన్ని తీసుకుని వెళ్ళవచ్చు. మరుదో విష్ణురగ్ని మమాంతరిక్షమురుగోపమస్తు.
ముహూర్తః అస్తు.
దివ్యజ్యోతిర్నమోస్తుతే దీపదేవతాయ. ఓం నిశ్యవో నామ రూపాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో నమో నమః. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు. ఓం మాధవాయ యజమానానాం చ జన్మలగ్న జాతకలగ్న సోమవార సోమా సోమావతి అమావాస్యా పుణ్యాదినే ఇదాని బ్రాహ్మణ భక్త సహాయేన చండీహవనాఖ్యే కర్మణి సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శివసుతాయ శ్రీవరదమూర్తయే సర్వోపచారాన్ సమర్పయామి. ఛత్రచామరాది సర్వోపచారాన్ సమర్పయామి. అనేన యథా గోవింద అగ్ని ప్రతిష్టాపనం కరిష్యే. హర హర మహాదేవ. త్యాగం మహావివేశ సప్తహస్తశ్చతుశృంగः సప్తదిక్పోద్భీర్జగः తథాచేన శుచిస్మితः స్వాహాన దక్షిణే పార్శ్వే దేవీం వామే స్వధాం తథా బిభ్రత్ దక్షిణహస్తైస్తు శక్తిబంధం త్రిజం త్వం తోమరం విజలం వామైర్ఘృతపాత్రం ధారయన్న మేషారూఢం జటాబద్ధం గౌరవర్ణం మహోజసం సప్తార్తి సర్వముఖ ప్రాంగుఖాగ్నే మమ అభిముఖో భవా సుముఖో భవా సుప్రసన్నో భవా వరదో భవా యథోక్త నమః జాతవేదసే నమః. ప్రాగగ్రైః దర్భైః దర్భాన్ సకృస్తీర్యద్వంద్వంజం చ పాత్రాణి ప్రయలక్య దేవ సంయుక్తాని పాత్రే ప్రోక్షణశ్రువామితి ప్రచ్ఛన్నాగ్రావణంతర్గర్భౌ ద్వదర్భౌ ప్రాదేశమాత్రౌ పవిత్రే సమముద్ధృత్య దక్షిణతో ఉత్తరతో నిధాయ అష్టదర్భైః ప్రచ్ఛాద్య బ్రాహ్మణం దక్షిణతో దర్భేషు నిషాద్య ప్రకృతే కర్మణ బ్రహ్మా భవ.
చరుణా సహస్ర అపకరణ దర్భలందరూ పడేయాలి. దర్భానభ్యస్తగ్స్పృశ్య గ్నౌ ప్రహరతి. ఒక దాంతో తీసుకుని ముందు అయవ్యాదాగ్నేయాంతం స్వాహ నైరృత్యాదీశానాదన్నమ్మ స్వాహ. ఓం మథాద్యభాగో జుహోతి ఏకం ద్వే త్రీణి స్వాహాగ్నేదన్న మమ ఏకం ద్వే త్రీణి చత్వారి దక్షిణార్థ పూర్వార్థే జుహోతి సోమాయ స్వాహ సోమాయ తన్న మమ. ఓం పునఃసృత్యుపస్థీర్య నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదభిర్వేదసాదనగ్గుస్వాహ. మహాగణపతయ ఇదం నమః. ఓం బ్రహ్మాదేవానాం రజేశ్వ. సన్నిధానంలో ఈరోజు సకల దేవతా స్వరూపిణి గ్రామదేవత అయినటువంటి శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి సన్నిధానంలో ప్రతి నెల ఏ విధంగా అయితే మనము పూర్ణిమ అమావాస్య సందర్భంగా చండీ హోమం జరిపిస్తూ ఉంటామో, అదేవిధంగా ఈరోజు విశేషమైనటువంటి మార్గశీర్ష అమావాస్య సోమవారం, సోమవతి అమావాస్య అని అమావాస్య నాడు సోమవారం కలిసి వస్తే చాలా విశేషంగా పెద్దలు చెప్తూ ఉంటారు మనకి. ఆ కోణంలో మనం అమ్మవారి యొక్క సన్నిధానంలో విశేషంగా చేస్తూ ఉన్నాం. అయితే రేపు పదమూడవ తారీఖు నుంచి ఇక్కడ జరగబోయేటువంటి అమ్మవారి యొక్క ఉత్సవాల సందర్భంగా ఈ ఏర్పాట్లు జరుగుతున్న కారణం చేత పరోక్షంగా ఈరోజు జరిపించేటువంటి హోమాన్ని భక్తులు కూర్చునేదానికి కొంచెం అవకాశం తక్కువగా ఉంది కాబట్టి మొదటి నుంచి కూడా మనం ఈ ప్రకారంగా చేసుకుంటూ వస్తున్నాం ఉత్సవాల రోజుల్లో. ఏ రాబోయే పూర్ణిమ కూడా బహుశా ఇట్లాగే జరగవచ్చు. ఆ రోజు ఇంకా ఎక్కువగా జనసమ్మర్దం ఉంటుంది కాబట్టి కాబట్టి భక్తులందరూ కూడా దయచేసి గమనించవలసిందిగా కోరుతూ, వచ్చినటువంటి వాళ్ళు ప్రశాంతంగా కూర్చుని చక్కగా శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని జపం చేసుకుంటూ హోమం అయ్యే పర్యంతము కూడా చక్కగా ఉండి అటు తర్వాత ఆశీర్వచనాన్ని హోమ హోమ ప్రసాదాన్ని స్వీకరించి అలాగనే శేషవస్త్రము ఇత్యాది అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతూ ఉన్నాము. ముందుగా గణపతి పూజ మనం చేసుకున్నాము, గోత్రనామాలు చెప్పుకున్నాము చక్కగా. ఈ జరిగేటువంటిది చండీ. చండీ అంటే సకల దేవతా స్వరూపిణిగా చండీ అమ్మవారిని చెప్తూ ఉంటారు.
మనం ఎలాగైతే మహావిష్ణు స్వరూపంతో భగవద్గీత మీద మనం చూస్తాం, భగవద్గీత మీద కృష్ణుని యొక్క రూపం మనం చూస్తే అనేక శిరస్సులతోటి, అనేక బాహువులతోటి, అనేక ఆయుధాలతోటి మనకు కనిపిస్తూ ఉంటాడు విశ్వరూప దర్శనం అని. అదే మాదిరిగా అమ్మవారి విషయం తీసుకుంటే అలాగే ఉంటుంది. అది చండికా పరదేవత, అది విష్ణు, ఇది అమ్మవారు. ఇద్దరికీ తేడా ఏం లేదు. ఎందుకంటే విష్ణు సహోదరి అన్నారు అమ్మవారిని. ఎందుకంటే లోకంలో చూడండి, అన్ అన్నా చెల్లెలు ఒకలాగే ఉంటారు, సోదరి సోదరులు ఒకలాగే ఉంటారు కదా. అట్లాగనే చండీ అమ్మవారు కూడా విష్ణువులాగా ఉంటుంది అన్నారు. కనుక అదే స్వరూపంతో లోకాన్ని రక్షించింది కాబట్టి సోదరి సోదరులు ఇద్దరు కూడా ఒకే విశేషంగా వాళ్ళు ఉద్భవించారు. కనుక అలాంటి ఇది మాసం చూస్తే ధనుర్మాసం. ధనుర్మాసంలో మహావిష్ణువుకి చాలా ప్రీతిగా మనం ఆలయాల్లో విశేషమైనటువంటి అర్చనాదులు చేస్తూ ఉంటాం. కాబట్టి అలాంటి అలాంటి అమ్మవారికి పరమ పవిత్రమైనటువంటి చండీ హవనం చేసుకుంటున్నాం. ఈరోజు కూర్చున్న అందరూ కూడా భాగ్యవంతులు. రాబోయేటువంటిది ఇంకా విశేషంగా అమ్మవారి ఉత్సవాలు వస్తున్నాయి పదమూడవ తారీఖు నుంచి. అంగరంగ వైభవంగా అమ్మవారి దర్శనం అప్పుడే మొన్న ఏర్పాటు చేసేసారు. ఎందుకంటే వచ్చేటువంటి భక్తులు చాలా సంతోషంగా ఉండాలి అని, అమ్మవారి దర్శనం చేసుకోవాలని తక్కువ సమయం తీసుకుని ఈసారి తొందరగా సిద్ధం చేసి ప్రధాన అర్చకుల వారు, ఆలయ కార్యనిర్వహణ అధికారి వారు, సిబ్బంది వారు, అలాగనే అర్చక బృందం, వేద పండితులు అందరూ కూడా భక్తుల సౌకర్యం కోసం అని చెప్పి వచ్చిన వారు ఎవరు కూడా నిరుత్సాహంగా ఉండకు ఉండకూడదు, వెళ్ళకూడదని తొందరగా దర్శనాలు ఏర్పాటు చేసి అమ్మవారిని మళ్ళీ కళాన్యాస కార్యక్రమం చేసుకున్నాం. ఈ అర్చన జరగబోయేటువంటి అర్చనాదులన్నీ కూడా అమ్మవారి కైంకర్యాలుగా గుర్తించాలి మనం. రాబోయే ఉత్సవాలు చాలా వైభవంగా జరగాలని కోరుకుంటూ అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటూ నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
స్వాహ వైశ్యవాద స్వాహ. ఓం భూతా సనాతనీ స్వాహ. సంసారబంధ హేతుసేవ సర్వేశ్వరేశ్వరీ స్వాహ. రాజోవాచ స్వాహ. భగవన్ కాహి సా దేవి మహామాయద్యాం భవాన్ స్వాహ. ప్రవీతికసంపన్నాసాకర్మాస్యాష్టకం ప్రజాత్ ప్రభావాత్ సా దేవి స్వరూపాయం భవా స్వాహ. సోమవిద్యాభావ స్వాహ. కిమన్యేన వరేణాత్రేదావధ్వతం స్వాహ. ఓం ఋషిర్వాచ స్వాహ. వంచితా.
సాంగాజై సాయుధాజై సవాహనాజై సశక్తికాజై సపరివారాజై శ్రీవాగ్భవబీజాధిష్టాత్రీ శ్రీ మహాకాళికా దేవతాజై నాగవల్లీదళద్వయయుతం కుంకుమాక్షతపుష్పైరభ్యర్చితం సకృతం దైవం మహాహుతిం హోష్యామి నమః స్వాహా. జయ జయ హే జగదంబే భక్తవత్సలే మండాం దురాభాజనం శూలం పాశ సుదర్శనే సుదర్శనీం మస్తై నిశ్చక్రామ మహత్తేజో బ్రహ్మణ శంకరస్య చతుర్జాపరాం స్వాహా. ఆగజలదస్తస్యే పంకజం చాతుశోభనం విమమాన్ మహానం శుభం రత్నాని విధానత స్వాహా.
సన్నద్ధాగ్రసైన్యాస్తే సమస్తదుర్దారిత ఆత్మేజిత క్రోధాభాగ్యభిజాతర స్వాహా శబ్దం స్వాహా సత్వికే దేవ్యా ఖడ్గై ప్రతిపట్టజై తదస్తాని శస్త్రాణి శస్త్రాణి చండికా స్వాహా నీలదేవమానేంబికా స్వాహా విజయసంభూతः నారికేళఫలఖండం యామి నమః స్వాహా. జయ జయ హే జగదంబే భక్త హర హర మహాదేవ గోవింద
హర హర మహాదేవ గోవింద. దేవీ శౌరముందా తేన దక్షిణాని మహాదేవ స్వాహ. అదే తస్మిన్ మహావేద్య మహేశస్య యజమోపదవాజస్వాహ తతః సింహస్సముత్పత్తిబ్రహ్మాంధ్రే స్వాహ. తతః కృతా జగన్మాతా చండికా పానమతం గాకులాక్షరం స్వాహ. ఓం దేవ్యవాచ స్వాహ. గర్జ
మధుపుష్పాణి మహాహుతిం హోష్యామి నమః స్వాహా. జయ జయ హే జగదంబే భాం సిద్ధికామయీ ఓం నమః చండికా దేవి ఓం హ్రీం శిర్వాజం స్వాహా. ఏ సంవదా జనపదా తేషాం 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 శ్రీ బంధువర్గః ధన్యాస్తదేవ నివృతార్థభక్తచారా येषां సుతాం శ్రీతా భవతి ప్రసన్నా స్వాహ. ధర్మ్యాణి దేవతకలా యుద్ధం మద్రభుజేత్వజాబ్ధే స్వాహ. ఖడ్గప్రభాయకరప్రణీతో గ్రహీతులాగ్రకాంచమాశూరాణం యన్నాగతా విలజవంశవజంతు ఖండయోగ్యానంద విలోకితాదే స్వాహ. దుర్వృత్తవృత్తపరం దేవి పంచశత్రుభయగాన్ గిరిహారి పుత్ర ఇత్యే కృపా సమరనిష్ఠాత్వయేవ దేవి వరదే భువనత్రయే స్వాహ. త్రైలోక్యమేతరికలం ప్రపరాజనే తత్ర తన్వజాతమరమూర్ధదేవి
తదా చక్ష్మా సురేంద్రాయ సత్యయుక్తం కరోతి యత్ క్లీం ఓం స్వాహ.
స్వాహా. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై నమః ప్రకృత్యై భద్రాయై యథా ప్రణతాత్మనాం సాంగాయై సాయుధాయై వాహనాయై శక్తికాయై పరివారాయై విష్ణుమాహయాజిత్రయో విభ్యశక్తిసహితాయై శ్రీమహాలక్ష్మీ దేవతాయై నాగవల్లేతలద్వయేతం కుంకుమాక్షరపుష్పైः అభ్యర్చితం సహృతం దైవం బీజాపూరఫలం మహాహుతిం హోష్యామి నమః స్వాహా.
ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః.
జయ జయ హే జగదంబే భక్తవత్సలే
స్వాహ. దేవి ప్రహస్య స్మరవతః శరశ్చిచ్ఛేద ఖడ్గేన తతో సావపదంధ స్వాహ.
స్వాహా. జయ జయ హే జగదంబే బిల్వఫలం మహాహుతిం హోష్యామి నమః స్వాహా.
స్వాహ. యత్ప్రార్థ్యతే త్వయా భోపత్వయా జగదందనామత్తస్మిన్ ప్రాప్యతాం సర్వం ప్రతిష్టాతాం స్వాహ. మార్కండేయ వాచ స్వాహ. గౌరేణమోరాజ్యభ్రంష్యన్నిర్మణి త్రిపుర సుందరీ దేవతాయై
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యై త్రిశక్తి స్వరూపిణి దేవతాయై
నాగవల్లీదళద్వయయుతం కుంకుమాక్షత పుష్పైరభ్యర్చితం సఘృతం స ఇమం కదలీ ఫలం మహాహుతిం హోష్యామి నమః స్వాహా.
జయ
భక్తవత్సలే పరాత్పరే పరమ పావనే
పరమ జయ మాతా మహారాజ్ఞికి చండీ పరాదేవతకు Mavullamma తల్లికి నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర గోవింద.
జయ జయ జయ.
పూర్వే అమావాస్య మార్గశీర్ష అమావాస్యాసో ఇందువాసర ప్రయుక్త మహాపర్వణకాలే అన్యోన్య బ్రాహ్మణ భక్త సహాయేన కృత్యమాన చండీ హవన సాంగదాహిత్యర్థం పూర్ణఫలసిద్ధ్యర్థం యథాశక్తి పూర్ణాహుతిం హోష్యామి. ప్రేతాయ నమః, మాశోభనాయ నమః, దుర్ధమానసాయ నమః, దర్పణ సంతృప్తాయ నమః, పూర్వయాయ నమః, త్రిపురాంబికాయ నమః, రుద్రాదమారాధ్యాం త్రిపురాజదేవి శంకరజయ నమః, జ్ఞానభద్రాయ నమః, జ్ఞానగమ్యాయ నమః, జ్ఞానజ్ఞేయ ధ్రువజ్ఞేయ నమః, జ్ఞానభద్రాయ నమః, గండేశ్వర నమః, జ్ఞానభద్రాయ నమః, పానీయం సమర్పయామి అమృత. దండి సమయానికి వచ్చారు. పూర్ణాహుతి ఒక నిమిషం పూర్ణాహుతి అయ్యాక వెళ్తారు. నక్షత్రం వేసి ఓం భజంత్రిలో భజంత్రిలో సప్తతే అగ్నే సమిధ సప్త యక్వా సప్తర్హే సప్తధామ ప్రియాణి సప్తయో అయో నేహా పురస్మాధృతేన స్వాహా.
సప్తధాత్వా యజంత సప్తయోనేః పురస్మాత్ స్వాహా. అగ్నయే సప్తపదయనమః
సప్తపదైరన్నమమ
సర్వం వై పూర్ణాహుతిః.
సర్వమేవాప్నోతి. అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ గోవింద
దేవ గోవింద
వసోర్ధారాంజోజవసోర్మేధారాజన్నివా
మేధారాజశివాయ.
వసోర్ధారాంజోజవసోర్మేధారాజన్నివా విన్పమానోపతిష్ఠత ఆజ్యేన జహోజతే మే వయశ్చ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సోమరథశ్చ మే. ఓం సదసన్మే భూజా సర్వం సర్వం మే భూజా పూర్ణమస పూర్ణం మే భూజా కృతమా మే క్షేత్రాజన దేవా పవిత్రేణ ఆత్మానం పురదేతుదా యమో రాజా ప్రభుణా విప్రాతమో జాతవేదా భుజయంజామ్నాది ప్రాచ్యాం దేవాత్మజో మాధ్యయందాం దక్షిణాయాం దశమాసాః ఇతరమాధ్యయందాం ప్రతీచ్యాం శిఖరా ప్రతిభోమాధ్యయందాం ఉదీచ్యాం దుష్ట్యా భవోషధయాం ప్రతిభోమాధ్యయందాం ఉద్భాయాం దిశి యజ్ఞసంవత్సరో జనధర్మాధ్యయందాం సముద్రం భప్ర అంజలవు పూర్ణ పాత్రమానజతీరేణ ఏవాస్యాం ప్రజాం దధాతి ప్రజయా హి మనుష్యః పూర్వైదర్శ పూర్ణమాసయోరవభృతః. నీళ్ళు పోయినా పనిచేస్తూ ఉంటే మధ్యలో పిలుస్తారండి అట్లా. కేశవై కేశవైదర్శ పూర్ణమాసయోరే నమః. అగ్నేనజేది ప్రదక్షిణం కుర్యాత్. అగ్నేనజేది ప్రదక్షిణం కుర్యాత్. అగ్నేనయ సుపథారాజే అస్మాన్ విశ్వానిదేవ భజనాని విద్వాన్ యోధ్యత్వద్యురాణమేనో భూయిష్ఠాంతే సుభూతం యో దైవ్యాని మానుషా జనోగుష్యంతర విశ్వాని విద్మనాజిగాదే ఛాగరో మదజో దేవయంతి రగ్నియంతి ద్రవిణం భిక్షమాణాః సుసాందృశకం సుప్రదేగస్పంచకం హవ్యవాహ వర్తిం మానుషాణాం మధ్యేత్వమస్మద్యోధ్యమే వానకృత్రాభ్యమంత కృష్టిః. దత్తే అగ్నే నమః దిస్తే నమః దత్తే నమః దత్తే నమః పంచకృత్పస్తే నమః జగత్పస్తే నమః జగత్పస్తే నమః సహస్రకృత్పస్తే నమః అపరిమితకృత్పస్తే నమః. నమస్తే స్తు మామాహింసే నమస్తే. అందరూ నమస్కారం చేయండి. నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాకరజే నమః. ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి ఆమ్రవణ సంభవ Mavullamma దేవతాభ్యః నమో నమః. సాష్టాంగ అపరాధ నమస్కారాన్ సమర్పయామి. ఆ చేయి కళ్ళకద్దులు ఇట్లా శిరస్సు మీద అందరూ కూడా యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణపదే పదే. పాపోహం పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ. పళ్ళెం అవతల లాగు మూర్తి గారు, పళ్ళెం అవతల లాగు.
గురుగారు పరోక్షంగానే కూడా చెప్పాను కామయ్యే మన విశ్వాసం.